అయోధ్య శ్రీరాముని ప్రాణ ప్రతిష్టలో భాగంగా శ్రీ రామకోటి భక్త సమాజ సంస్థ ఆధ్వర్యంలో 108 మంది భక్తులచే శ్రీరామరక్ష స్తోత్ర పారాయణ మహాయజ్ఞాన్ని ఆదివారం నాడు కృష్ణాలయంలోని రామాలయంలో నిర్వహిస్తామని రామకోటి రామరాజు తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని రామాలయంలో కరపత్రాలను సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కోట్లాది హిందువుల కల నెరవేరే సమయం ఆసన్నమైందని, ఈ శుభదినాన్ని పురస్కరించుకొని ఆదివారం నాడు 108 మంది భక్తులచే శ్రీరామరక్ష స్తోత్ర పారాయణ మహాయజ్ఞానికి శ్రీకారం చుట్టామన్నారు. రామాలయంలో జరిగే ఈ పారాయణ మహాయజ్ఞం ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ శ్రీరామ జయ శ్రీరామ జయ శ్రీరామ.